ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభు అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు, మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ భగవంతుణ్ణి మనసావాచా కర్మ మనం సేవించడం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు. అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి, నా తల్లిదండ్రులను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాడు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు, సలిసిపోతున్నారు. అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది. కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం, మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేస్తే తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది, తన్నుకుంటూ జాబ్ వస్తుంది. అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది. మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది, జీతం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్, వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది. ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు. ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది. జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. ఆ అలసట నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది. అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉపాధి ఉంటుంది, ఇవి మనం తెలుసుకుందాం. ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలు తప్పకుండా వర్తిస్తాయి.
ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఎటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే సఫలీకృతమవుతాయి? ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు ఎటువంటి వ్యాపారాలు చేసుకుంటే అభివృద్ధిలోకి వస్తారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, ఉపాధి రీత్యా ఏ విధంగా ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి? గనుల శాఖల్లో పనిచేయడం వలన వీరికి బాగుంటుంది. ఇంజనీరింగ్ శాఖల్లో ప్రయత్నం చేయడం వలన ఉద్యోగ ప్రయత్నం తప్పకుండా వస్తాయి. మెకానికల్ ఇంజనీర్లుగాను, ఇంజ మెకానికల్ గాను, ఆవిరి యంత్ర యంత్రాలలో పనిచేసేవారిగాను, ఆవిరి యంత్రాల్లో పనిచేసేవారిగాను, రైలు ఇంజన్లలో మెకానిక్లుగాను, సిబిఐ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసిన, డిటెక్టివ్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసిన, అకౌంటెంట్స్గా గణాంక శాస్త్రంలో ప్రయత్నం చేసిన, క్రిమినల్ లాయర్లుగా వీరు సాధన చేసిన, రిజిస్ట్రార్లుగా ఆఫీసుల్లో సాధన చేసిన, ఉద్యోగ ప్రయత్నం చేస్తే వీరికి ఈ శాఖలలో తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గ్యాస్ కంపెనీల్లోనూ, పెట్రోల్ కంపెనీల్లోనూ, జైళ్ళ కంపెనీ జైలు జైలు డిపార్ట్మెంట్లోను అటెండర్లుగా, ఉద్యోగస్తులుగా, ఆపరేషన్ స్పెషలిస్టులుగా, తర్వాత ఆఫీసర్లు, చిన్న ఆఫీసర్లుగా వచ్చేటువంటి ఉద్యోగ ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా కొందరు బుల్డోజర్లు డ్రైవర్లు గాను, ట్రాక్టర్లు నడిపేవాళ్ళు గాను, క్రెయిన్ డ్రైవర్లు గాను, తర్వాత యంత్రాలను నడిపించేటువంటి డ్రైవర్లు గాను ప్రయత్నాలు చేస్తే మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. అలాగే లాయర్లుగా, తర్వాత యాక్టర్స్ గాను, సేల్స్ రిప్రజెంటేటివ్లుగాను, ప్రెస్ సంబంధించినటువంటి వృత్తుల్లోనూ, రెడీమేడ్ వస్త్రాల తయారీ వృత్తుల్లోనూ, కంసాలి వృత్తుల్లోనూ, శానిటరీ తయారీ ఇంజనీర్లుగాను, టైపిస్టులుగాను, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా వీరికి దొరుకుతాయి. వృత్తిరీత్యా ప్రయత్నాలు, వృత్తిరీత్యా వ్యాపార రీత్యా వీరు ప్రయత్నాలు చేసినా కూడా మంచి అధికమైన లాభంతో ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సాంకేతిక సలహాదారులుగాను, మింట్ కాంపౌండ్ శాఖల్లో పనిచేసేవారుగాను, నోట్లు తయారు చేసే రిజర్వ్ బ్యాంకుల్లోను, తర్వాత ముద్రణ టెక్స్టైల్స్లోను, రిజర్వ్ బ్యాంకుల్లోను, ఉద్యోగాల్లో, వస్త్ర పరిశ్రమల్లోను, మిలిటరీలోను, మెకానికల్ ఇంజనీరింగ్ రంగాల్లోనూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. భారీ వంతెనలు నిర్మించేవారుగాను, కాంట్రాక్టు తీసుకునేవారుగాను, ఇనుము విస్తారంగా అమ్మేవారుగాను, తర్వాత జైల్లో గార్డెన్స్లో పనిచేసేవారుగాను, సూపర్వైజర్లుగాను, కంప్యూటర్ జాబ్స్లోను, మైనింగ్లోను, స్టెనోగ్రాఫర్లుగాను ప్రయత్నం చేస్తే ఈ వృశ్చిక రాశి వారికి తప్పకుండా మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టు తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ జాతక చక్ర రీత్యా రవి బలంగా ఉన్నాడు అంటే తప్పకుండా మీకు మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే మనీ అట్రాక్షన్ కోసం, జాబ్ అట్రాక్షన్ కోసం, వ్యాపారాల అట్రాక్షన్ కోసం ఆయిల్స్ ఉన్నాయి. Money attraction oil, job attraction oil, వ్యాపారం అట్రాక్షన్. వీటిని మమ్మల్ని సంప్రదించి మా దగ్గర ఇవి మీరు వాడినట్టయితే తప్పకుండా ఉద్యోగం చేసి తీరుతారు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మంచి ప్రమోషన్ పొందగలుగుతారు. వ్యాపారంలో దిగజారిపోయిన వాళ్ళు కూడా మంచి వ్యాపారంలో వృద్ధి చెందేటువంటి అవకాశం, జనాకర్షణ బాగా ఉంటుంది, ధన ఆకర్షణ కూడా బాగుంటుంది. మీరు మీ కాళ్ళ మీద నిలబడి మీ కుటుంబాన్ని అంతటి కూడా పోషించుకునేటువంటి శక్తి మీకు ఆ పరమేశ్వరుడు ఇస్తారు. ఈ యొక్క అవకాశం వల్ల సర్వే జనా సుఖినో భవంతు.